ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లాలో రోజు రోజుకు క్షుద్ర పూజలు ఎక్కువ అవుతున్నాయి. అమావాస్య వచ్చిందంటే చాలు ఏదో ఒక చోట క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. వివరాల్లోకి వెళితే బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పల్లిపాలెంలో వరుస క్రమంలో క్షుద్ర పూజలు జరుగుతున్నాయి. గతంలో కూడా ఇదే దామరమడుగు పల్లిపాలెంలో వరుసగా క్షుద్ర పూజలు జరిగాయి. అప్పట్లో ఆ ఘటన ప్రజలను భయాందోళనకు గురిచేసింది. ఇలా క్షుద్ర పూజలు చేస్తే ఎవరినైనా వశపరుచుకోవచ్చని లేదా ఆస్తులు కాజేయొచ్చని ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. తాజాగా ఈ రోజు అదే దామరమడుగు పాలెంలో భయంకరమైన బొమ్మ వేసి పసుపు కుంకుమతో పూజలు చేసిన ఘటన చోటు చేసుకుంది. ఉదయం పెన్నా తీరంకు వెళ్లిన గ్రామస్తులు ఈ బొమ్మను గమనించి భయాందోళనలకు గురయ్యారు. ఇలా క్షుద్ర పూజలు అని బాణామతి అని ప్రజలను భయంతో గురి చేస్తున్న వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అయినా నువ్వే నేనే తిప్పుతా ఆ పక్కన ఉంటే సరే.
అంతే అయితే వచ్చేళ్ళు పోయేళ్ళు.
పోవాలనుకో భయం వేసిపోతున్నా. పక్కన పోడి పక్కన పోడి.
చీకట్లో వచ్చేస్తారని
పక్కన
అయితే చూడు.
నిద్రలేస్తే పొద్దుగుచ్చి నాలుగు గంటల కాడ మూడు గంటల కాడ లేచి పోతా ఉంటుంది ఏట్లకి. తొక్కుంటా పోయేదే కదా చీకట్లో. మా ఆయన అయితే తొక్కుంటానే బాగుంటాడు. కళ్ళు కనపడవు. పక్కన కదా చేసేది కాష్టం కాల్చుకుంటుంటారా?
బాలేకపోతారు చూడు.
కాదు, వాళ్ళు కాష్టం కాల్చుకుంటున్నారు. ఆయనకు అసలు కళ్ళు కూడా కనపడవు.
కాదు, వాళ్ళకి తగిలిన మాట అమ్మని ఏమవుతుంది? వాళ్ళైనా గోడు గోడు అనేదే కదా.
చూడుమా ఏం పని చేస్తుండారనా ఆయన అయితే చీకట్లో ఇప్పుడేం కాదు,
పక్కన పోడు పక్కన పోడు మీరు.
ఏంటిదా?
ఘోరంగా ఏ నాలుగు గంటలకు మూడు గంటలకు లేచిపోతా ఏం కనపడదు చీకట్లో, కళ్ళే కనపడవు అతనికి.
మేము కష్టం చేసుకొని బతకబల్లే కట్టుకుంది ఇదే.
యాడికా ఏట్లో కానీ అట్ట ఆ బావిలో పోతున్నావా?
మరి
ఇటే పో అంటున్నా.
ఆడ పెట్టినారే చూడు పోతా.
ఎవరికి వచ్చింది మాల మాల వచ్చా?
నువ్వు నాలుగు మాటలు మాట్లాడి అధికారులు దృష్టికి తీసుకొని పోవాలని చెప్పి డైలాగ్ లేకుండా పోతా ఉండు.
ఎవరికి వచ్చింది మాల మాల వచ్చని? ఏంది అది ఇదే?
వాడే మనం వచ్చినప్పుడు మనకి ఎవరు ఎదురు రాలే కదా. ఎప్పుడా రాత్రి నాలుగు
ఓ
ఒంటి గంట పైన చేశారు దాన్ని.
గంట పైన ఈ సాతంగాలు చేయాలంటే చాలా లేట్ ఉంటుంది.
నాలుగు గంటలప్పుడు కర్పూరం వెళ్తుందంట క్లైమాక్స్.
నాలుగు గంటలకి ఎలాగుంది ఏడా తిరిగా
వాళ్ళు మనుషులు కూడా రావాలా? కర్పూరం ఎడ వెళ్తుందంట క్లైమాక్స్ లో.
దానికి తగ్గ మనుషులు కూడా ఇక్కడ రావాలా? ఆ ఒక్కటే వస్తే సరిపోద్దా? వాళ్ళు కూడా మనుషులు
మనుషులు కూడా రావాలి.
వాళ్ళు కూడా దాటాలా? వాళ్ళు కాదు దాటేది, ఆయన తీసుకుని వచ్చుంటారు చూడు.
పోయే దారిలో వచ్చే దారిలో మేము ఏకో జానా ఏదో పలింపు పెట్టుకొని అటు పోతా ఉంటాము, తొక్కుంటా ఇంక పోతా ఉండేది. చేసేది మాకు నడి దారిలో చేసి పోతున్నారు. మాకు పోయేదానికి ఇబ్బందిగా ఉంది. ఈ పనుల్లో మా ఊళ్ళో వచ్చి మంచిది కాదు. మీ ఊళ్ళో నిలకట్టి ఇది మడతానికి కడుబంద్ చేయాలా. చేసేవాళ్ళన్నా పక్కన చేసుకోకపోతే అది మాకేం కాదు. నడి దావలా చేసిపోతే మేము చీకట్లో నా మూడు గంటలకి రెండు గంటలకు పోయేవాళ్ళమి. తొక్కుంటా పోతే అప్పుడు మేము నాశనం అయిపోవాలైనా వాళ్ళు చేయడం ఈ పనుల. అధికారులు బాగా దేవు ఎవరు చేస్తున్నారో ఏం చేస్తున్నారో కాపలా కాసైనా దాన్ని ఖండించాలా. మాకు ఇబ్బందికరంగా ఉంది పోయేదానికి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.